నమస్తే ప్రజలారా, తెహల్కా న్యూస్కు స్వాగతం. 500 కోట్ల కుంభకోణం. ఇది ఎవరో పెద్ద మినిస్టరో లేకపోతే ఏ సీఎం రేంజ్లోనో పిఎం రేంజ్లోనో జరిగినటువంటిది కాదు. కేవలం ఒక సాధారణ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ విఆర్ఓ తను ఎంఆర్ఓతో కలిసి ఆర్డీఓ సహకారంతో చేసినటువంటి కుంభకోణం. ఇది ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాజంపేట మండలంలో జరిగినటువంటిది. ఈ విషయము ఎప్పటి నుంచి జరిగింది అంటే మన పాత ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో జరిగినటువంటిది. అంతకుముందు జరగలేదని కాదు. అసలు రెవెన్యూ అవినీతి ఎక్కడుంది అంటే కేవలం అన్నమయ్య జిల్లా రాజంపేట మండలంలో ఉంది. ఎంతోమంది రెవెన్యూ అధికారులు మారినా ఆ విఆర్ఓ మాత్రం స్థానికంగా ఉంటూ పొలిటికల్, అటు ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఆ పొలిటికల్ లీడర్లతో సహవాసం చేస్తూ వారి అండదండలతో ఇష్టారాజ్యంగా చేస్తున్నాడు. అతన్ని ప్రశ్నించే అధికారం రెవెన్యూ అధికారులకు లేదు, ఉన్నతాధికారులకు లేదు, కలెక్టర్కు లేదు. ఒకవేళ కలెక్టర్కి ఎవరైనా ఫిర్యాదు చేస్తే ఆ యొక్క విచారణ అధికారిగా మళ్ళీ తిరిగి రెవెన్యూ అధికారికే ఇస్తారు. అక్కడ ఎంఆర్ఓ మారిపోయినా కూడా కొత్త ఎంఆర్ఓ కూడా అవినీతి పరులే కాబట్టి వాళ్ళు కూడా విఆర్ఓల ద్వారా జరగవలసిన అవినీతి వాటాలు పొందవలసిన వారే కాబట్టి అతనికి సహకరిస్తూ అతని మీద ఎటువంటి చర్య లేదు. ఒక సాధారణమైన విఆర్ఓ ఆస్తి ఎంత ఉండొచ్చు తెలుసా మీకు? మహా అంటే మీరు చెప్పలేరు. ఎంత ఉందంటే విఆర్ఓకి కనీసం 50 నుంచి 100 కోట్ల ఆస్తి పరుడు అతను. 500 కోట్ల కుంభకోణము వెలుగు చూడకుండా ఉంది అంటే ఏసీబీ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నట్టు, కలెక్టర్ వారు ఏం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి అంటే ఏ రకంగా ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది? ఒక సామాన్యుడు ఏదైనా తన బాధలుంటే మండల రెవెన్యూ అధికారికి కంప్లైంట్ చేస్తాడు, లేదా ఆర్డీఓ కంప్లైంట్ చేస్తాడు, అది కాకపోతే కలెక్టర్ వరకు వెళ్తాడు, ఆడికి ఆగిపోద్ది కదా. కానీ ఎక్కడెక్కడ కంప్లైంట్స్ ఉన్నా కూడా ఈ విఆర్ఓ కాపాడబడుతూనే ఉంటాడు. లోకల్ పొలిటికల్ సపోర్టు, ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా అతని హవా అతందే. ప్రభుత్వం మారిందే కానీ అధికారుల పనితీరు మారలేదు. సో ప్రజలారా, మీ ఏదన్నా ఇలాంటి సమస్య కానీ ఎక్కడైనా సరే ఎవరైనా సరే చేసి ఉంటే వాళ్ళ వివరాలు నాకు మీరు మెసేజ్ చేయగలరు. నేను తప్పకుండా వాటి విషయాన్ని నేను అక్కడ అధికారులకు తెలిసే విధంగా నా ప్రయత్నం నేను చేస్తాను. తెహల్కా న్యూస్ని దయచేసి ఇది సింపుల్గా తీసుకోవద్దండి, సరదా అనుకోకండి. నేను ఇప్పుడైతే నా దగ్గర పెద్ద ఎక్విప్మెంట్స్ పెద్ద కథ లేదు. రన్నింగ్లో మాత్రం తెహల్కా తెలుగు న్యూస్ అనేది అవినీతి పైన పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీకు సమస్యలు ఏమైనా ఉంటే తెలియపరచండి. ఎక్కడున్నా కూడా నేను నిర్భయంగా మాట్లాడతాను, నిర్భయంగా దాని గురించి వివరణ విశ్లేషణ ఇస్తాను, మీకు తగిన సూచనలు ఇస్తాను. Thank you ప్రజలారా, జై హింద్.